అందరికీ నమస్తే. మొన్న మొన్న గొంతు బాగా కసుకుపోయింది కదా, తెల్లవారితో పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ మొన్న మిరప చెట్లు చూపించాను కదా, ఇంకా ఇవి వాడిపోలేదు, బాగానే ఉన్నాయని. మా ఓనర్ చూడండి ఎలా కట్ చేసి పారేశాడో. కట్ చేసిందని అన్నీ ఆ పక్క పారేశాడు. అవి కంబోడియానే వియత్నాం మిరపకాయలని చెప్తాంటారు. పైకి పెరుగుతుంటాయి ఇవి, ఆకాశం చూసుకుంటూ పెరుగుతుంటాయి. వీడియోలో చెట్లు ఎలా ఎండిపోయినా చూపించాను కదా. ఇప్పుడు తెల్లవారుజామున వచ్చాను, కొద్దిగా అంతా మెత్తగా ఉన్నాయి ఈ చలికి. సైకిల్లో వచ్చాను, గ్లోవ్లు వేసుకొచ్చుకున్నాను. ఏమో చేస్తున్నాడు ఇక్కడ, తుండి పెట్టినాడు, దాన్ని తీసేసినాడు. ఆడికి పోయినాడు, దాన్ని ఏదో సరి చేస్తాను అంటున్నాడు. నేను కొనుక్కున్నాను కదా టోపీ, ఆ టోపీని పెట్టుకున్నాడు చూడండి. ఏదో వాలిపోతానంటుంది, దానికి ఏదో సపోర్ట్ ఇస్తానంటున్నాడు. ఎక్కడన్నా మనకు గుడిసెల్లు ఉంటే గుడిసె ఇంటి ముందర చీపురుతో ఊడిస్తే ఎంత బాగుంటుందో ఆ విధంగా నీట్గా ఊడ్చేసినారు చూడండి ఇక్కడ. దీంతో ఈ పుల్లలు వెదురు పుల్లలు మాదిరిగా ఉన్నాయి ఇవి చూడండి, వెదురువే బాగుంది ఇది, భలే ఉంటుంది ఇట్లా ఉడిస్తే ఇట్లా వాటితో. మంచి ఫీల్ ఉంటుంది అనమాట. ఇక్కడ చెత్త మేము మా ఊర్లో ఉన్నప్పుడు బందరాకు ఉండేది, బందరాకుతో ఇలాంటి చీపురు చేసేవాళ్ళం అనమాట. భలే ఉండేది. బందరు కట్లు, బందరాకు బాగా వాడేవాళ్ళము ఇలాంటి వాటి కోసము. ఆవుల దగ్గర పేడ తీసేదానికి కూడా అలా బందరు కట్టలతో, అదే బందరాకుతో చీపురు చేసి తీసేవాళ్ళము, బాగుంటుండే. ఈడ మా ఓనరు ఒక నోటీస్ కనిపించేశాడు, కింద ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసాడు అతనిది. ఏం పెట్టాడంటే ఇక్కడ హనీ బీని అంటే తేనెని పెంచుతున్నాము, ఇక వచ్చే వాళ్ళు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి కొరియాలో పెట్టేశాడు. కింద ఫోన్ నెంబర్ ఇచ్చాడు. దీన్ని ఎత్తుకుపోయి ఈ ఫామ్ హౌస్కి ముందర ఉంటుంది చూసారా, అదే జనాలు నడుచుకుంటూ పోతుంటారా, ఆడ పెట్టేస్తాడేమో. అంటే ఎవరన్నా వచ్చారంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా. అందుకోసమే నేను ముందుగా ప్రొటెక్షన్గా తలకి దాన్ని కొనుక్కున్నాను. కరెక్ట్గా ఇప్పుడు తెల్లవారు టెంపరేచర్ 5 డిగ్రీలు ఉంది, బిలో 5. ఏమో చేస్తున్నాడు అంతా, మళ్ళీ కదా నీళ్ళు పోస్తున్నాడు.
లాస్ట్ వీడియోలో ఈ తుండ్లో తేనెటీగలు నేను చూపించాను కదా, అప్పుడు అన్నీ బయట ఉన్నాయి. ఇవన్నీ చూడండి, మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి చలికి, ఒకటికి లేవు బయట. దీనికే కాదు, ఇక్కడుండే వాటి అన్నిటికీ కూడాను ఒక తేనెటీగ కూడా బయట లేదు, అన్నీ లోపల ఉన్నాయి. అంతుంది చలి ఇప్పుడు. ఇంకొంచెంసేపు ఏమన్నా బయటకు వస్తాయేమో. అక్కడ ఎంత వంకాయ చెట్లు చనిపోయినాయా చలికి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత తేమ ఉన్నా కూడా వీటిపైన స్టోర్ చేసుకొని బతుకుతున్నాయి. వీటిని చాలా తింటారు కొరియాలో, భయంకరంగా తింటారు. ఏమో చేస్తున్నాడు. 저기요, 있어요? చూడండి ఎలా పెట్టాడు, ఆ బాక్స్ లోపల పెట్టేశాడు.
좀 더 써, 써.
ఏమో చేస్తున్నాడు. వాటికి నీళ్లు పోస్తున్నాడు. అన్నీ లోపల కూర్చోండాయి ఆ బాక్సుల్లో, లేయర్లు పెట్టాడు కదా వాటిల్లో. వీటిలోకి ఎట్లా పోస్తాడో తెలియదు. నేనైతే మాస్క్ తీయడం లేదు. దగ్గు ఇప్పుడిప్పుడే కొద్దిగా తగ్గింది, గొంతు ఇంకా నార్మల్ స్టేట్లోకి రాలేదనమాట. కాబట్టి సైకిల్ వచ్చేటప్పుడు కూడా మాస్క్ వేసుకొని సైకిల్లో వచ్చాను. ఎవరు లేరు, అవ్వ వాళ్ళు కూడా రాలేదు ఎవరు చలికి. మా ఓనర్ వచ్చాడు, నాకు మెసేజ్ చేశాడు తెల్లవారితో. నేను లేచి రిఫ్రెష్ అయ్యి అలా వచ్చాను. అన్నీ బయట వచ్చేసాయి చూడండి ఇప్పుడు.
ఇక్కడ నాటిండే ప్రతి మొలక కూడాను నాటినప్పుడు నేను అన్నాను అనమాట. ఈ నాపా క్యాబేజ్ కానీ ఆ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే నేను మా ఓనర్ ఇద్దరు కలిసి నాటాము. అవి రెండో పంట అది. దీంట్లో ఎట్లా పోస్తారు నీళ్ళు చూడాలా. ఇంకా ఈ అవ్వ వల్ల ముల్లంగి నాపా క్యాబేజ్ నాటేటప్పుడు నేను అన్నీ చూశాను అనమాట. నా కళ్ళ ముందర అన్నీ ఒకటి కొంచెం కొంచెము పెరుగుతా ఇంత పెద్దవి అయిపోయినాయి. ఇంకా వీటిని తీసేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఈ పొలం వచ్చి చాలా రోజులు అయిపోయింది, నేను చూడలేదు. సుమారుగా 10 రోజుల పైన అయిపోయా. ఎందుకో తెల్లవారుజామున రావడం లేదు, లేకపోతే పగలపూట రావడం లేదు. ఇంకేం పని లేదని చెప్పి రావడం లేదేమో. ముల్లంగి ఆకులు కూడా హెల్త్కి చాలా మంచిది. వీళ్ళు బాగా తింటారు ముల్లంగి ఆకుల్ని, అమ్ముతారు కూడా ఈ పెద్ద ముల్లంగి ఆకులు. ఇంకా ముల్లంగి కింద గడ్డ లేకుండానే తింటారనమాట. అలాంటి ఆకులు కూడా పెంచుకుంటారు వీళ్ళు. అక్కడ ఉన్నాయి చూడండి, కింద గడ్డ రాదనమాట, జస్ట్ కొంచెం ఉంటుంది అంతే. ముల్లంగి ఆకుల్ని ఎందుకు అబ్బా తింటారు అనుకునేవాడిని నేను, వాటిని కూడా విడిచిపెట్టరు వీళ్ళు. నాకు ఒకసారి నాకు తెలిసిన అతను కూడా ముల్లంగి ఆకులు తెంపించాడు. మీరు ఒకసారి చూసింటారు, వీడియోలో కూడా నేను చూపించాను. ముల్లంగి ఆకుల్ని పక్కన కట్ చేసి ఒక 4-5 ఆకులు ఇచ్చారు నాకు. ఆ తుండికి కొద్దిగా గ్యాప్ వచ్చింది కాబట్టి చలికి అవి తట్టుకోలేవు కదా పాపము, అందుకని దాన్ని బ్లాక్ చేస్తున్నాడు. నేను అప్పుడే చెప్పాను కదా వీళ్ళు ముల్లంగి ఆకుల్ని బాగా తింటారని. కింద గడ్డ తినేసినా కూడా వీళ్ళు ఆకుల్ని ఎండబెట్టి వీటిని మళ్ళీ తింటారు వీళ్ళు. అది ఏ విధంగా తింటారో నాకు తెలియదు కానీ బట్ తినడం అయితే ముల్లంగి ఆకులు తింటారు. దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నట్టున్నాయి. గుమ్మడికాయ చెట్టు చూడండి ఎట్లయిపోయిందో. కాయలు ఓ 3 ఉన్నాయి. ఏడొకటి ఉందా, ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది. చెట్టు మాత్రం నల్ల కమలకపోయింది. తెల్లారితోడే వచ్చి నిదానంగా అన్ని పనులు చేసుకుంటున్నాడు.
근데 뚫을 수 있는데.
తాత వచ్చినాడు.
사이즈 좀 맞춰보고.
మా ఓనర్ మిరప చెట్ల కాయలు అనమాట ఇవి.
그래서 16, 14번 철사로 매.
కొన్ని కాయలు తెంపేసి చెట్లు మొత్తం కోసేసినాడు. చాలా కాయలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, పనికిరాని చెత్త అంతా ఎత్తుకొచ్చి పక్కేస్తామని. తాత వచ్చినాడు ఇటుకి తేనెటీగలు చూడడానికి.
నేను రౌండ్ వేసుకొని వచ్చినాను, అట్లా పోయి తిరుక్కొని పక్క వస్తాను. తెల్లవారితో ఇలా మెత్తగా ఉంటాయి, కొద్దిగా ఎండబడి ఆరిపోయినాయంటే కన్నా పల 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 ఉంటాయి ఆకులు ఇవి. చలికి ఈ విధంగా చూడండి. ఇది ఇప్పుడిప్పుడే మారుతా ఉంది రంగు, కింద పచ్చగా ఉంది, పైన చూడండి నల్లగా అయిపోతుంది. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఈ ఎండ ఇప్పుడిప్పుడే గుట్టపై నుంచి వస్తుంది చూడండి, ఇక్కడ పడుతుంది, ఇక్కడి నుంచి అట్లే పడుతుంది అనమాట, ఈ పక్క పడలేదు. ఇక్కడ ఉండే మిరప చెట్లు కూడా మొత్తం తీసేసినారు, ఎక్కడో పారేసినారు. ఇవే అనమాట మా ఓనరు మిరప చెట్లు. అది ఆకాశాన్ని చూసుకొని పెరుగుతుంటాయి కదా ఆ మిరపకాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం అన్నీ తీసి పాడేశాడు. మిరపకాయలు దండిగానే ఉన్నాయి ఇంకా చూడండి, తీసుకుంటే దండిగా అవుతాయి చూడండి. కారం కూడా బాగుంటాయి ఇవి. చూస్తాను వీలైతే, మంచి మంచి కాయలు చాలా ఉన్నాయి,
이게 이렇게 아니고 여기
అన్నీ తీసుకొని వెళ్తాను. ఊరికే అన్నీ వేస్ట్ చేస్తాడు. మా పొలంలో కూడా మిరప చెట్లు మొత్తం పోయినాయి కదా. సూర్యబాబు అన్నాడు వచ్చేసినాడు కొండ దాటుకొని. ఎండ బాగా పడుతుంది పక్క. మిరపకాయలని ఇలా న్యూస్ పేపర్ ఉంటే దాంట్లో తెంపి వేసుకుంటున్నా. ఇవి పండుగాయలు మా ఓనరే కట్ చేసి పెట్టుకున్నాడు ఇక్కడ చూడండి. ఎండ కరెక్ట్గా తెల్లవారి ఫామ్ హౌస్లో పడుతుంటే ఎంత బాగుంటుందో.
아이 그만해. 뭐 보라지지 마, 더 보라지지 마는 데는 건데 뭐.
ఆ మధ్యలో గ్యాప్కి ఏదో వేసాడు కదా, తర్వాత ఆ తునిని బాగా టైట్ చేస్తున్నాడు. ఇలాంటి దాన్ని ఒకటి తీసుకొచ్చాడు అనమాట. తేనెటీగలన్నీ బయట వచ్చేస్తున్నాయి, మనం పరిగెత్తాలి ఇటు నుంచి, ఉండకూడదు.
안 물어 있어 안 물어.
ఆ మధ్యలో తెల్లగా ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేసి టైట్ చేశాడు. ఇంకోటి కూడా వేస్తాడేమో.
다음에 비 온다던데 목요일인가?
అది వాన పడినప్పుడు తలచకుండా. ఒకటే ఒకటే వేసాడు, రెండోది వేయడంలా.
అరే ఇక్కడ చిన్న పిల్లి పోయింది ఈడ, కుట్టిది. అక్కడ పోతాం చూడండి, కుట్టి పిల్లి. హాయ్. ఏ కమాన్ కమాన్ 사장님, cat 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 cat. 이거는 이거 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 이거.
아니야. 그 새끼 저 아니 밖에서 저 오두막 안에 있더라고. 왔다 갔다 해.
ఇంకా మిరపకాయలు నేను తెంపుకున్నా. ఈడ ఏదో పొడి ఉంటే వాల్నట్స్, ఆల్మండ్, ఇంకా ఈ రేగు పండ్లు పొడి ఉంది.
아몬드 별게 다 들었어 여기.
అవన్నీ వేసుకొని పొడి ఉండింది, ఆ పొడి వేసుకొని కలుపుకొని తాగుతున్నా.
다 들었어 여기. 뭐가 들었어 이게?
వేడి నీళ్ళు లేదా చలి నీళ్ళు రెండింటిని తాగొచ్చంట. చూడండి, hot or ice water 90 ml నీళ్ళు పోసుకొని తాగొచ్చంట. బాగుంది ఇది. నేను ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతున్నా. మా ఓనర్ అక్కడ తేనె తుండికి వాటికి గాలి పోకుండా అంతా సుమారు ఒక అర్ధ గంట నుంచి దాని పని పట్టినాడు. ఓనర్ ఇంకా ఎక్కడో తీసుకొచ్చినాడు ఎదురు పొలాల్ని, అన్నిటిని కట్టినాడు చూడండి చీపురుకి.
고추?
నేను మిరపకాయలని వాటిలో ఇడిపించుకుంటాను కదా, ఇక్కడ ఒక చెట్టు మిగిలిపోయింది. ఆ చెట్టుని ఇంచేసి ఇస్తున్నాడు, దీంట్లో మిరపకాయలు ఉన్నాయి తీసుకోపో అని. ఇంకా చిన్న చిన్న బీరకాయలు ఉంటే వాటిని కూడా తెంపుతున్నాడు. ఆ ఓనర్కి నాకు ఇదే పని అనమాట. ఆయన అదే పనిగానే వస్తాడు. దోటికట్టి చేశాడు దాన్ని. మెత్తగా అయిపోయినాయి ఇవి చలికి.
수세미. 수세미요.
చూడండి ఎన్ని తెంపించాడు. కాకరకాయ కూడా ఒకటి ఉంది దాంట్లో. ఇంకా ఇంటికి బయలుదేరుస్తున్నా. టైం ఇప్పుడు 9:10 అవుతుంది. మా ఓనర్ కూడా
이거 안 돼?
Okay ఇంకొక తీసుకొచ్చాడు.
그럼 모르는 거야.
ఆ పక్కకి పోయి అదే పనిగా తెస్తుంటాడు అనమాట.
말 그대로 길 하나 놔두고 거기는.
నేను ఇంతకుముందు ఇలాంటి కాయలు తీసుకుపోయేవాడిని, ఇప్పుడు చిన్న చిన్నవి ఇస్తున్నాడు. ఇంకా నాకు చెప్పాడు ఇంతకుముందు ఆ పక్క ఉంది అని. ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ ఆ పక్కకి పోయి తెంపుకొని వచ్చి ఇచ్చాడు. ఇదే అనమాట మా ఓనరు. నేను ఇంటికి బయలుదేరుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గొంతు ఇంకా మారడం లేదనమాట. ఇంకా 1 వీక్ దాకా పట్టేట్టుగా ఉంది కరెక్ట్గా టోన్ వచ్చేదానికి. ఇంకా మా ఓనర్ కూడా కారు రివర్స్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాడు.